ఫ్రెండ్స్, ఎవరో నిజమే చెప్పారు, కేవలం ఒక ఫ్రెండ్షిప్ మాత్రమే మనం క్రియేట్ చేసుకోగలుగుతాం. కానీ మిగతా అన్ని రిలేషన్స్ ఆల్రెడీ దేవుడు మనకి ఇచ్చే ఎర్త్ పైకి పంపిస్తాడు. ఫ్రెండ్స్, ఒక మంచి బుక్ 100 మంది ఫ్రెండ్స్తో సమానంగా ఉంటుంది. కానీ ఒక మంచి ఫ్రెండ్ ఒక లైబ్రరీతో సమానంగా ఉంటాడు. కానీ చాలామందికి ఒకరిని ఎలా ఒక మంచి ఫ్రెండ్గా మార్చుకోవాలో అనేది తెలియదు. వాళ్ళకి ఇది ఒక ఛాలెంజింగ్గా మారుతుంది. ఒకవేళ మీరు ఎవరినైనా ఇష్టపడ్డారు, వాళ్ళతో మీకు ఫ్రెండ్షిప్ చేయాలి అనిపిస్తుంది, కానీ మీ దగ్గర అసలు ఎలాంటి ఐడియా లేదు వాళ్ళని ఫ్రెండ్గా మార్చుకోవడానికి. మీకు ఏం మాట్లాడాలో తెలియదు. సో అందుకే డెఫినెట్లీ ఈ వీడియోని కంప్లీట్గా చూడండి. మీరు ఎప్పుడైనా ఒక కొత్త వారిని కలిసి మాట్లాడుతున్నప్పుడు మీకు ఆక్వర్డ్ ఫీలింగ్ వస్తుంది. మీరు ప్రాపర్గా మాట్లాడలేకపోతారు. దీనివల్ల మీ ఫస్ట్ ఇంప్రెషన్ పాడైపోతుంది. సో అందుకే ఈ వీడియోలో నేను మీకు 5 టిప్స్ చెప్పబోతున్నాను. ఈ టిప్స్ మీకు ఒక కొత్త ఫ్రెండ్షిప్ ఏర్పరచుకోవడానికి హెల్ప్ చేస్తాయి. Number 5, remember names. Friends, ప్రతి ఒక్కరికి వాళ్ళ పేరంటే వాళ్ళకి చాలా ఇష్టం ఉంటుంది. ఎవరైనా వాళ్ళని పేరుతో పిలిస్తే వాళ్ళకి నచ్చుతుంది. సో దీన్ని మీరు మీ కన్వర్సేషన్లో యూజ్ చేయండి. సపోజ్ మీరు ఎవరైనా ఒక రాహుల్ అనే పేరుతో ఉన్న వ్యక్తితో మాట్లాడుతున్నారు. అప్పుడు మీరు మాట్లాడే ప్రతి సెంటెన్స్కి ముందు రాహుల్ అనే పేరుని యాడ్ చేయండి. అండ్ అలా అని మీకంటే ఏజ్లో పెద్దవాడిని కూడా పేరుతో పిలవకూడదు. మీరు ఎవరినైతే పేరుతో పిలవగలుగుతారో వాళ్ళని పేరుతో పిలవండి. పేరుతో పిలవలేకపోతే సార్ అని, లేదా వాళ్ళు మీ రిలేటివ్స్ అయితే ఆ రిలేషన్తో అంటే మామ, బాబాయ్, ఆంటీ, అంకుల్ ఇలా పిలవండి. ఇలా చేయడం వల్ల మీరు వాళ్ళకి యూనిక్గా కనిపిస్తారు అండ్ మెల్లమెల్లగా మీకు ఇంకా క్లోజ్ అవుతారు. Number 4, never tell anybody that they are wrong. Friends, తప్పులు ప్రతి ఒక్కరూ చేస్తారు. సో ఎప్పుడైతే మీ జూనియర్, మీ కొలీగ్ లేదా మీ క్లాస్మేట్ తప్పు చేస్తారో అప్పుడు మీరు వాళ్ళకి వెళ్ళి డైరెక్ట్గా నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్పకండి. ఇదే విషయాన్ని మీరు తనకి ఇండైరెక్ట్గా చెప్పండి. ఎలా చెప్పాలంటే తను తన తప్పుని తెలుసుకోవాలి, అలాగే తను ఫీల్ కూడా అవ్వకూడదు. సపోజ్ ఎప్పుడైతే మీ ముందు ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళకి ఇలా చెప్పండి, నేను కూడా ఇలాంటి మిస్టేక్ చేసేవాడిని, సో నేను ఇలా చేస్తే అది కరెక్ట్ అయింది, సో నువ్వు కూడా అలానే చేస్తే బాగుంటుందేమో, ఇలా చెప్పండి. దానివల్ల వాళ్ళకి మీరు ఆర్డర్ వేసిన ఫీలింగ్ కాకుండా ఫ్రెండ్లీగా చెప్పిన ఫీలింగ్ వస్తుంది. అండ్ వాళ్ళు మీరు చెప్పేది వింటారు. మీరు కనుక కరెక్ట్ సజెషన్ ఇచ్చినట్టయితే వాళ్ళకి ఏ ప్రాబ్లం వచ్చినా మిమ్మల్ని ఫస్ట్ అడ్వైజ్ అడుగుతారు. Number 3, never argue with anyone. ఒక ఎక్స్ట్రాడినరీ కమ్యూనికేషన్ స్కిల్ ఉన్న వ్యక్తి ఎప్పుడు ఎవ్వరితో ఆర్గ్యూ చేయడు. ఆర్గ్యూ చేయడం వల్ల రిలేషన్షిప్ బ్రేక్ అవుతుంది, అంతకు మించి ఏం అవ్వదు. సపోజ్ ఇద్దరు ఫ్రెండ్స్ ఒక దగ్గర కూర్చొని ఆర్గ్యూ చేస్తున్నారు, బీజేపీ మంచిదా లేదా కాంగ్రెస్ మంచిదా అని. సో మీరే చెప్పండి, ఇద్దరిలో ఎవరైనా గెలుస్తారా? ఎవ్వరూ గెలవరు. ఎందుకంటే ఇద్దరు వాళ్ళ వాళ్ళ పాయింట్స్ని ప్రూవ్ చేయగలుగుతారు అండ్ ఇద్దరిలో ఎవ్వరు గెలవరు. ఇమాజిన్ చేసుకోండి, మీరు ఒక ప్రోడక్ట్ తయారు చేశారు. అప్పుడు మీ ప్రోడక్ట్ యూజ్ చేస్తున్న కస్టమర్ వచ్చి మీ ప్రోడక్ట్ అస్సలు బాగాలేదు, ఇందులో ఇది తక్కువ ఉంది, అది తక్కువ ఉంది అని చెప్పాడు. అప్పుడు మీరు కస్టమర్తో గొడవ పడుతూ ఉంటే ఇద్దరిలో ఎవ్వరూ గెలవరు. కానీ మీరు కస్టమర్తో ఇలా అనండి, మీరు చెప్పేది కరెక్టే, కానీ మీరు కొంచెం డీటెయిల్గా చెప్తారా నా ప్రోడక్ట్లో ఉన్న ప్రాబ్లం ఏంటో అని అడగండి. ఇలా చేస్తే ఆర్గ్యుమెంట్ ఆగిపోయి డిస్కషన్ స్టార్ట్ అవుతుంది. దీనివల్ల మీ ఎదుటివారికి అలాగే మీకు ఆర్గ్యూ చేయాల్సిన పని ఉండదు. Number 2, match the energy level. Suppose మీరు చాలా హ్యాపీగా ఉన్నారు, ఫుల్ ఎనర్జీతో ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు మీ ఎదుటివారు మీ ఎనర్జీ లెవెల్ని మ్యాచ్ చేయకుండా చాలా స్లోగా మాట్లాడుతున్నారు. మీరు చెప్పేది అసలు ఇంట్రెస్టింగ్గా వినట్లేదు. ఇలాంటి వారిని మీరు ఫ్రెండ్గా చేసుకోవాలనుకుంటారా? Of course no. So మీరు మాట్లాడేటప్పుడు ఎదుటివారు ఎంత ఎనర్జీతో మాట్లాడుతున్నారు అనేది అబ్జర్వ్ చేసి వాళ్ళ ఎనర్జీని మ్యాచ్ చేయడానికి ట్రై చేయాలి. దానివల్ల మీ ఎదుటివారు కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు మీతో మాట్లాడడానికి. Number 1, show that you are friendly. ఎవరితోనైనా మీరు ఫ్రెండ్షిప్ చేయాలి అనుకుంటున్నప్పుడు మీరు ముందు వాళ్ళతో ఫ్రెండ్లీగా బిహేవ్ చేయాలి, వాళ్ళకి వాల్యూ ఇవ్వాలి, వాళ్ళు చెప్పేది ఇంట్రెస్టింగ్గా వినాలి. బీ అప్రోచబుల్, ఐ కాంటాక్ట్ ఇవ్వండి, ఓపెన్ బాడీ లాంగ్వేజ్ మెయింటైన్ చేయండి, చిన్న స్మైల్ ఇస్తూ మాట్లాడండి. సో ఫ్రెండ్స్, ఒకసారి ఈ వీడియోని సమరైజ్ చేద్దాం. మీరు ఫ్రెండ్షిప్ చేద్దాం అనుకుంటున్న వారి పేరు గుర్తుపెట్టుకోవాలి. అలాగే మాట్లాడేటప్పుడు వాళ్ళ పేరుని ప్రతి సెంటెన్స్కి ముందు యూజ్ చేయాలి. మీరు మాట్లాడే వారితో మీ ఎనర్జీ లెవెల్ని మ్యాచ్ చేయాలి. వాళ్ళు చేసిన తప్పులని ఇండైరెక్ట్గా చెప్పాలి, డైరెక్ట్గా కాదు. అండ్ ఆర్గ్యూ అస్సలు చేయకండి, దీనివల్ల మీ రిలేషన్షిప్ పాడవుతుంది. సో ఫ్రెండ్స్, ఇది ఇవాటి వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకొని 1000 సబ్స్క్రైబర్స్ని రీచ్ అవ్వడానికి హెల్ప్ చేయండి. కలుద్దాం ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోలో. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.